ఎనిమిది వందల టీఎంసీల కృష్ణా నీటిలో తెలంగాణకు అరవై నాలుగు శాతం వాటా దక్కాల్సిందేనన్నారు మాజీ మంత్రి డీకే సమరసింహారెడ్డి. తెలంగాణ ఎక్కువ నీరు వాడుకుంటోందని కేంద్ర జలవనరుల శాఖ చెప్పడం బాధాకరమన్నారు. తమ జిల్లా వాడే సీఎం కాబట్టి త్వరలోనే ఈ నీటి వాటా సమస్యల్ని పరిష్కరిస్తాడని ఆశిస్తున్నామన్నారు. వంద రోజుల్లో చెప్పిన దానికంటే కూడా రేవంత్ రెడ్డి ఎక్కువే చేశాడన్న సమరసింహారెడ్డి కృష్ణా పరివాహక ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేయాలని కోరారు.
మొదటి నుంచి కూడా మేము ఏమంటున్నది ఏమంటే, ఎంత ఎక్స్టెంట్ ఇస్తారనేది క్యాచ్మెంట్ ఏరియాని బట్టి, డ్రౌట్ ప్రోన్నెస్ని బట్టి నిర్ణయం చేస్తారు. వాటర్ మొత్తం sixty five percent of the water flow is only from Telangana. Central Water Commission వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తెలంగాణ వాళ్ళు ఎక్కువ నీళ్లు వాడుకుంటుండరు. That is incorrect. Bhima, Krishna Narayanpet దగ్గర, తంగడిగ దగ్గర ఎంటర్ అవుతాయి. Jurala project is the first project the moment river Krishna enters into Telangana territory. ఈనాడు అక్కడ వచ్చిన నెట్టెంపాడు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఇంకా మిగతా ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నావో కానీ
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అవన్నిటిని కూడా లెక్క తీసుకున్నా కూడా మనకు రావాల్సిన నీళ్ళు ఇంకా రావాలి. చేస్తామని మాకు విశ్వాసం కూడా ఉంది. ఎందుకంటే మావాడే జిల్లా వాడే chief minister, leader of the party. పాపం వంద రోజుల్లో చేయాల్సినదంతా చేశారు. ఎక్కడికి తృప్తి లేదు పాపం, టైం ఇస్తలేరు మా వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు.
కృష్ణా జలాల వినియోగంలో తెలంగాణపై కేంద్ర జలవనరుల శాఖ వ్యాఖ్యల్ని ఖండించారు పీసీసీ నేత కోదండరెడ్డి. పదేళ్ల కాలంలో కేసీఆర్ నిర్లక్ష్యం వల్లే కృష్ణా జలాల సమస్య జటిలమైపోయింది అన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి సమయంలోనే తాము కృష్ణా జలాల కోసం పోరాటం చేశామని, కోర్టుకు సైతం వెళ్లామని చెప్పారు కోదండరెడ్డి.
వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, రెండవసారి ముఖ్యమంత్రి. ప్రధానమైన కృష్ణా రివర్ వాటర్ విషయంలో, అప్పటికే ఉన్న అన్యాయాల విషయంలో, ప్రాజెక్టుల నిర్మాణంలో, లేకపోతే అలొకేషన్ చేసిన నీళ్లను వాడుకోవటంలో పది సంవత్సరాలు గత ప్రభుత్వం కాలయాపన చేసింది. కేంద్రంలో ఉన్న జల వనరుల శాఖ ఆ మాట మాట్లాడడం మేము చాలా తీవ్రంగా దాన్ని తప్పుపడతా ఉన్నాం. ఇప్పటికే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఇంకా సరిగా లేదు. తెలంగాణ రాష్ట్రం ఇబ్బంది పడతా ఉంది. కరువు కాటకాలకు నిలయమైన మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా కూడా కృష్ణా రివర్ వాటర్ ప్రాంతంలో ఉంది, పరివాహక ప్రాంతంలో ఉంది. ఖమ్మం జిల్లా ఉంది, నల్లగొండ జిల్లా ఉంది. కాబట్టి పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది.